మీరు వెళ్లాల్సింది మంత్రుల ఇండ్లకు కాదు, ఎమ్మెల్యేలకు క్లాస్ పీకిన meenakshi natarajan. పార్టీ కోసం అయితే గాంధీ భవన్కి వెళ్ళండి, ప్రభుత్వం పని కోసం అయితే సచివాలయానికి వెళ్ళండి. meenakshi natarajan చూడండి ఎంత నిర్ణయాలు తీసుకుంటుందో. అంటే congressparty పూర్తిగా గాడి తప్పిందని చెప్పి అర్థమైపోయింది ఆమెకి. అర్థమైపోయి మీరు చూడండి క్లియర్గా చెప్తుంది, పార్టీ పని కోసం అయితే గాంధీ భవన్కి రండి, ప్రభుత్వం పని కోసం అయితే సచివాలయానికి పోండి. ఎమ్మెల్యేలు ఒక్కలన్నా వాళ్ళ నియోజకవర్గాలు ఉంటారా? వచ్చి హైదరాబాద్లో ఉంటారు వాళ్ళు. ఏం పని హైదరాబాద్లో? ఒక్కరు ఉండరు నియోజకవర్గంలో. ఆ ప్రజల దగ్గరికి పోయేది లేదు, మాట్లాడేది లేదు. గతంలో ఎమ్మెల్యేలు అంటే ఆ నియోజకవర్గంలో పెళ్ళైనా, సావైనా, దినాలైనా, చిన్న ఫంక్షన్ అయినా ఆడికి పోయి, అదే నియోజకవర్గం కుటుంబం కదా, వచ్చి హైదరాబాద్లో పెత్తనాలు చేస్తారు ఎమ్మెల్యేలు అంతా. ఈ కాంగ్రెస్ వాళ్ళు అయితే ఎక్కువ ఇక ప్రెస్ మీట్లు పెట్టి ఎమ్మెల్యే మంత్రి గురించి మాట్లాడతాడు, ఎమ్మెల్యే ముఖ్యమంత్రి గురించి మాట్లాడతాడు. ఇది ఎమ్మెల్యేల కథ. అందుకే క్లియర్గా చెప్తున్నది, ముఖ్యమంత్రి మంత్రుల ఇండ్లకు వెళ్ళొద్దు, చీకటి మీటింగ్లు లాబింగ్లు బంద్ పెట్టకండి. మొన్న పది మంది ఎమ్మెల్యేలు కూర్చొని మీటింగ్ పెట్టుకున్నారు కదా అక్కడ ఫామ్ హౌస్లో, ఆ దెబ్బ ఇది. నేను ఈ మధ్య రాష్ట్రానికి ఇన్ఛార్జిగా వచ్చిన కానీ గత ఆరు నెలల నుంచి అంతా గమనిస్తూనే ఉన్నా. నిన్న కూడా మనం చెప్పినాం ఈ వీడియోలో, నిన్న మనం వీడియోలో చెప్పినాం ఆరు నెలల నుంచి ఎప్పుడంటే పార్లమెంట్లో ఎప్పుడైతే ఎనిమిది స్థానాలు బీజేపీకి వచ్చినాయో అప్పటి నుంచే ఒక కన్ను వేసి పెట్టిర్రు ఢిల్లీ నుంచి. ఆరు నెలల నుంచి అన్ని గమనిస్తూనే ఉన్నా, ఎవరెవరు ఏమేం చేశారో నాకు అన్ని తెలుసు. రాహుల్ అన్ని చెప్పారు, అందుకే నన్ను పంపారు. అవసరమైతే నామినేటెడ్ పదవులు మారుస్తాం. సంచలన వ్యాఖ్యలు చేసిన meenakshi natarajan నిన్న మనం ఇవన్నీ కూడా చెప్పినాం. రాహుల్ గాంధీ గారే అన్ని చెప్పి meenakshi natarajan గారిని పంపించిర్రు. నామినేటెడ్ పదవులలో మొత్తం రెడ్డిలకేనండి బాబు. ముప్పై రెండులో ఇరవై నాలుగు ఇస్తారండి రెడ్డిలకి. అది కూడా గాంధీ భవన్ ఏడుందో తెలియదు, ఆ పార్టీ ఎప్పుడు పుట్టిందో తెలియదు, congressparty ఎప్పుడు పుట్టిందో తెలియదు, congressparty జెండాను మోసిన వాళ్ళు కాదు, కాంగ్రెస్ పార్టీకి లో పది ఓట్లు వేయించిన వాళ్ళు కూడా కాదు, నామినేటెడ్ పదవులు తీసుకున్న వాళ్ళు, కార్పొరేషన్ చైర్మన్లు వీళ్ళంతా ఇయ్యాలి. అగో వాటి గురించి కూడా ఇక్కడ ప్రస్తావన జరుగుతూ ఉన్నది. అందుకే చెప్తా ఉంది స్ట్రిక్ట్గా మీరు నియోజకవర్గాలలోనే ఉండండి. ఆడ ఒక ఆరు మండలాలు ఏడు మండలాలు ఉంటాయి. ఆడ తీసుకొని అరే అమ్మా మేము ఇగో ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నాం, రేషన్ కార్డులు ఇస్తాం అని చెప్పేటటువంటి ప్రయత్నం చేయకుండా ఈడ హైదరాబాద్లో పెత్తనాలు, ఈడ రాజకీయాలు. పార్టీ పని అయితే గాంధీ భవన్కి వెళ్ళండి, ప్రభుత్వ పని అయితే సచివాలయానికి వెళ్ళండి. అంతేకాని ముఖ్యమంత్రి ఇంటికి మంత్రుల ఇండ్ల చుట్టుముట్టు తిరగకండి. కాకా పట్టే సంస్కృతిని బంద్ పెట్టండి. ఎవరిని బతిమలాడుకోవాల్సిన పని లేదు. ఇప్పటిదాకా చేసుకున్న లాబింగ్లు చాలు, నడిపించిన వ్యవహారం చాలు. ఆరు నెలల నుంచి అన్ని అబ్జర్వ్ చేస్తున్నా. రాహుల్ గాంధీ నాకు అన్ని చెప్పారు, ఇకపై అలా కుదరదు, మొత్తం మారిపోవాలి. ఇది ఎమ్మెల్యేలకు ఇన్ఛార్జి meenakshi natarajan ఇచ్చినటువంటి క్లాస్. ఏం లేదు, ఈ సంవత్సరం చివరికల్లా, ఈ సంవత్సరం డిసెంబర్ వరకు మొత్తం లైన్ పర్ఫెక్ట్ లా పెట్టాలి. మూడు గ్రూపులుగా డివైడ్ చేసిండ్రు, ప్రతి ఒక్కరి మీద ఫోకస్ పెట్టిండ్రు. ఫోన్ ట్యాపింగ్లు కూడా అవుతాయి వీళ్ళందరి ఫోన్ ట్యాప్లు అయితే ముఖ్యమంత్రి గారితో సహా ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, ప్రతిదీ లైన్ ఉంటుంది. ఇక ఎవరెవరు బీజేపీ నాయకులను కలుస్తున్నారు, ఈ పార్టీలో కాంగ్రెస్ లో ఉన్న వాళ్ళు ఎవరెవరైతే రహస్యంగా మీటింగులు పెట్టుకుంటున్నారు, ఎవరి కోసం పదవుల కోసం ప్రయత్నాలు చేస్తా ఉన్నారు, ఇవన్నీ ఇక బంద్ పెట్టాలి. ఈ సంవత్సరం డిసెంబర్ వరకు మొత్తం సెటరేట్ చేస్తాం. ఎవరైనా లైన్ దాటి మాట్లాడినా, ఏమైనా సమావేశాలు నిర్వహించుకున్నా షోకాజ్ నోటీసులు వెళ్ళిపోతాయి, సస్పెండ్లు చేస్తాం. మీకు భయపడేది మాత్రానికి లేదు, ఎవరికి భయపడేది లేదు. కాంగ్రెస్ పార్టీకి గత వంద దా వందేళ్లకు పైగా చరిత్ర ఉన్నది. బొచ్చడి మందిని చూసినాం ఇట్లాంటి వాళ్ళం. ఎవరైనా సరే స్ట్రిక్ట్గా ఉండాలి, ఇక కుదరదు అని చెప్తున్నారు సీరియస్గా. ఎమ్మెల్యేలు వాళ్ళ నియోజకవర్గాలలోనే ఉండాలి, అంతే కదా. మరి నువ్వు గెలితివి, గెలిచిన తర్వాత వచ్చి హైదరాబాద్లో కూర్చొని ఉంటారు అంటే బాబు వీళ్ళు ఇరవై ఐదు రోజులు హైదరాబాద్ ఉంటారు, ఐదు రోజులు మాత్రానికి ఆడుంటారు, ఆ నియోజకవర్గంలో ఉంటారు. ఇవన్నీ బంద్ పెట్టాలా? పార్టీ కార్యక్రమం అయినా సరే, లేకపోతే ఏదైనా సరే, అయితే గాంధీ భవన్, లేకపోతే అసెంబ్లీ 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 సమావేశాలు, లేకపోతే సెక్రటరియట్, సచివాలయంలో సచివాలయంలో ఉండాలి. అంతే చెప్తే ఏది పడితే అది చేయొద్దని చెప్పి రోజుకొక కీలకమైనటువంటి నిర్ణయం అయితే ఇన్ఛార్జ్ meenakshi natarajan గారు చూస్తా ఉన్నారు. congressparty నాయకులల్లా, ఎమ్మెల్యేలల్లా గుండెలలో రైలు పరిగెట్టిస్తున్నది. దీంతో అట్ the same time పాత కాంగ్రెస్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇన్ఛార్జ్ వచ్చిన తర్వాత అరే కొద్దిగా నమ్మకం వస్తుంది వాళ్ళకి, అరే కొత్త ఇన్ఛార్జ్ వచ్చిందట, మూడు గ్రూపులు చేస్తున్నారట, రైట్, మనం ఇంకా పార్టీ కోసం కష్టపడదాం, మనకి ఏదో ఒకటి వచ్చే అవకాశం ఉంది, అవసరమైతే నామినేటెడ్ పదవులు కూడా పీకి పడేస్తారట, నామినేటెడ్ పదవులు కూడా పీకి పడేస్తాం అని చెప్పి ఇన్ఛార్జి meenakshi natarajan మాత్రానికి చాలా జాగ్రత్తగా కాంగ్రెస్ పార్టీని గాడి తప్పినటువంటి, తెలంగాణలో గాడి తప్పిన కాంగ్రెస్ ని లైన్లో పెట్టేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నది.